హాయ్, అందరికీ నమస్కారం. నేను బాగున్నాను, మీరు బాగున్నారా? లాస్ట్ ఎపిసోడ్లో చెప్పినట్టుగా జనతా వైన్స్ పోస్టరు ఎక్కడ రిలీజ్ చేయించాము, ఎవరితో రిలీజ్ చేయించాము అనేది ఈ ఎపిసోడ్లో తెలుసుకుందాం. జనతా వైన్స్ పోస్టర్పై మొదటిసారి మమ్మల్ని మేము చూసుకునేసరికి చాలా హ్యాపీగా అనిపించింది. అయితే జనతా వైన్స్ అనేది లేడీస్కి సంబంధించిన స్టోరీ కాబట్టి ఒక లెజెండరీ లేడీతో రిలీజ్ చేయించాలనుకున్నాం. మన మాజీ మున్సిపల్ చైర్పర్సన్ అయినటువంటి గౌరవనీయులు శ్రీమతి మెంటాడ వెంకట పద్మావతి గారి చేతుల మీదుగా రిలీజ్ చేశాము. దానికోసం మాకు మెంటాడ స్వరూప్ అన్నయ్య కూడా చాలా సపోర్ట్ చేశారు. పోస్టర్ రిలీజ్ అయిన 2 డేస్కి ట్రైలర్ రిలీజ్ అయింది. ట్రైలర్ రిలీజ్ అయిన 15 డేస్కి జనతా వైన్స్, మేమైతే షార్ట్ ఫిల్మ్ అనుకున్నాము, కానీ అదొక ఇండిపెండెంట్ మూవీ అయ్యింది. రిలీజ్ చేశాము, మంచి రెస్పాన్స్ వచ్చింది. 1 వీక్లో ఆ వ్యూస్ చూసి మేమే ఆశ్చర్యపోయాం. అరే, మనం ఒక వీడియో చేయలేదు, రీల్స్ చేయలేదు, ఎవరికీ తెలీదు, అయినా 1 వీక్లో 20K వ్యూసా? అప్పుడు అనిపించింది కష్టం ఎప్పుడూ వృధా పోదు అని. srikakulam జిల్లా వాళ్ళు మాకు చాలా సపోర్ట్ చేశారు. అలాగే మనకు జనతా వైన్స్ మేము చేసేటప్పుడైతే ఎన్నో కష్టాలను, అవరోధాలను దాటుకొని చేశాము. అప్పుడు అనిపించింది మనం ఎదగాలంటే మన గతాన్ని మర్చిపోయి మనం అన్నీ ముందుకు నడవాలని చెప్పి. సో మీరు కూడా మా జనతా వైన్స్ చూసి మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో, అంటే హీరో, హీరోయిన్, అలాగే మిగతా ఆర్టిస్టులు అందరూ కూడా కొత్త వాళ్ళే, డైరెక్షన్ అలాగే స్క్రీన్ ప్లే మీకు ఎలా అనిపించింది అనేది మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియచేయండి. జనతా వైన్స్ లింక్ అనేది డిస్క్రిప్షన్లో ఉంది, ఆ లింక్ ఓపెన్ చేసి చూడండి. మీకు నచ్చితే ఒక లైక్ అలాగే షేర్ చేయండి. ఇంతకీ మీకు మా జనతా వైన్స్ టీంని పరిచయం చేయలేదు కదా, ఇదిగోండి వీళ్ళే మా Janata Vines team members. So next ఎపిసోడ్లో మా రెండో షార్ట్ ఫిల్మ్ ఏంటి, దాని కంటెంట్ ఏంటి, అలాగే మేము తీసిన మూడో షార్ట్ ఫిల్మ్ ఏంటి అనేది తెలుసుకుందాం. Please like, share and subscribe my YouTube channel PK Entertainment and follow my channel Instagram page PK Entertainment. Thank you.